ధనుర్మాసం మొదటి ఆదివారం రోజున శ్రీ వెంకటేశ్వర పద్మావతి సమేత మాస కళ్యాణం వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎనిమిదవ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో వేద పండితులు జగన్నాథాచారి, మధుసూదనాచారి, భానుప్రసాద్ చారి మంత్రోచ్చరణల మధ్య స్వామివారి కళ్యాణం కన్నుల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి అలంకరణ, నవగ్రహ పూజ, కలశ పూజలతో పాటు తదితర పూజలు నిర్వహించారు. ఈ ధనుర్మాసంలో ఈ నెల ఇరవై మూడవ తేదీన ముక్కోటి ఏకాదశి నిర్వహించుకోవడం జరుగుతుందని ప్రధాన అర్చకులు తెలిపారు. ఇట్టి మహోత్సవ కార్యక్రమానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరారు. ముక్కోటి ఏకాదశి ఉదయం ఐదు గంటలకు ప్రారంభమవుతుందని భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకున్న వారికి ఇంటిల్లిపాదికి ఎలాంటి అరిష్టాలు దరిచేరవని తెలిపారు.
దినాలు ఇరవై మూడో తేదీ రోజున ముక్కోటి ఏకాదశి ఉదయం ఐదు గంటల లోపే స్వామివారికి ఆరాధన, నివేదన, సేవాకాలం మంగళాశాసనం చేసుకొని ఐదు గంటలకు వెంకటేశ్వర స్వామివారి యొక్క పల్లకి సేవతో ఉత్తర మంటపంలో స్వామివారు ఏం చేసి మనకు ఉత్తర ద్వారం గుండా విచ్చేస్తే వారు మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకుంటే సర్వ అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. స్వామివారి విశేషమైనటువంటి యొక్క ఆశీస్సులతో సుఖ సంతోషాలతో జీవనం చేస్తారు. అదే రోజున ఆ వైకుంఠంలో వేంచేసి ఉన్న సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తిని ముక్కోటి దేవతలందరూ కూడా వెళ్ళి సేవించుకోవడం జరుగుతుంది. ఏంది ఆలయాల్లో కూడా ఆ రోజు అందరూ కూడా విచ్చేసి మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఐదు గంటలకే మన వెంకటేశ్వర స్వామి వారి పల్లకి సేవలో పాల్గొని స్వామివారిని ఉత్తర మండపంలో వేంచేపు చేసుకొని ఆ ఉత్తర ద్వారం గుండా విచ్చేసి దర్శనం చేసుకొని ఆ రోజు ప్రత్యేకంగా ముక్కోటి పర్వదిన సందర్భంగా అక్కడ అర్చన కూడా చేయడం జరుగుతుంది స్వామివారికి. తర్వాత మంగళాశాస్త్రం, తర్వాత తీర్థ ప్రసాద వినియోగాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ముక్కోటి ఏకాదశి ఇరవై మూడవ తేదీని రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం ముందుగా వస్తుంది. తర్వాత మళ్ళీ మధ్యలో మంగళాశాస్త్రం పాటు అంటే పోత్యపాస్త్రం రోజున స్వామివారికి చక్కగా అందరూ మంగళ మంగళహారతులతో విచ్చేసి ఆ మంగళాశాసనం చేయడం.
ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు తదితరులు పాల్గొన్నారు.